రేయ్ ఇదిగో అందరికీ ఇవ్వు.
తమ్ముడు, పోలింగ్ బూత్ ఎక్కడ ఉంది?
ఇదిగో ఆ చెత్త మొత్తాన్ని క్లియర్ చేసి పారేయండి.
సార్, ఈవినింగ్ కాలేజ్ అబ్బాయిలు బూత్ని తగలబెడదామని మాట్లాడుకుంటున్నారు సార్.
ఎవడ్రాడు?
ప్రొఫెసర్ అన్న. ఏంట్రా
జరిగింది ఎలక్షనే కాదు, ఒకటి రీ ఎలక్షన్ కావాలి లేదా రీకౌంటింగ్ కావాలి.
ఎలక్షన్ అయిపోయింది అంతే.
రేయ్ బూత్ తగలట్రా.
ఏ డిపార్ట్మెంట్ నువ్వు? ఇట్రా.
ఏయ్ పెద్ద పుడింగా మాట్లాడు.
ఉండండి ఉండండి,
మూసుకొని నిల్చోండ్రా.
ఏ మాట్లాడుతున్నాడు కదా, హాలోగా ఏంట్రా?
ఈవినింగ్ కాలేజ్ చైర్మన్ క్యాండిడేట్ భార్గవ్ మీతో మాట్లాడాలండి సార్.
సార్ సార్ నేను చెప్పినా మా నాన్న వినలేదు. యాభై అరవై పార్టీ వాళ్ళని తెచ్చి గొడవలు చేయమని చెప్పారు సార్. కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు స్టూడెంట్స్ లా కలిసిపోయారు. మన వాళ్ళకి ఏం కాకుండా చూసుకోండి sir.
On the starboard.
అయ్యో, ఏంట్రా బొంగరంగా తిరుగుతున్నారు?
Now close your bloody eyes and freeze.
అసలు ఏం జరుగుతుందో చెప్పండి రా.
ఏంటన్నా గోడ కత్తుకుపోయారు?
పెద్ద దెబ్బేం కాదు సార్, గోరు గీసుకున్నట్టుంది అంతే.
రే, మీటింగ్ లైబ్రరీలో జరుగుతుంది. అందరూ సేఫ్? అన్ని గ్రూప్స్ ని చెక్ చేశాం సార్, అందరూ సేఫ్ అని మెసేజ్ పెట్టారు.
కాలేజీలో ఉన్న సీసీటీవీ కెమెరాలన్నింటిలోనూ కొట్లాట మొత్తం రికార్డ్ అయింది. ఆయన ప్రొఫెసర్లా నడుచుకుంటున్నారా?
Excuse me ma'am, property damage గురించి మాట్లాడుతున్నారే. నలుగురు ఐదుగురు అమ్మాయిల్ని రౌడీలు చితకబాదారు. అప్పుడు మిగతా స్టాఫ్ అంతా ఏం చేయగలిగారు? ఎవరు వచ్చి అడ్డుకోలేదే.
స్టాప్ ఇచ్చారు. మీరు ఈ కాలేజీలో జాయిన్ అయి పూర్తిగా ఒక నెల కూడా కాలేదు. మీరు మాట్లాడొద్దు.
ఏంట్రా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారా? వస్తానుండు.
నేను జేడీతో మాట్లాడతాను, then we will take a call.
సరైనా మళ్ళీ ఈ కాలేజీకి వచ్చేలా ఉంటే మేమంతా రిజైన్ చేసేస్తాం.
No Mister Prem Das, you cannot take such a haste.
Sir, నేను ఆల్రెడీ రాసి ఇచ్చేసాను సార్, నేను వెళ్తానని. I'm just leaving this college.
J D, just wait in the car. నేను నీతో మాట్లాడాలి. I said wait. I understand. వీళ్ళు నీ గురించి అర్థం చేసుకోవాలంటే నీకు కొంచెం గ్యాప్ కావాలి. నువ్వు తీసుకున్న డిసిషన్ కరెక్ట్. మూడు నెలలు బ్రేక్ అడిగావు కదా, I have granted it.
నేనెప్పుడు అడిగా?
ఇది నీ సంతకమే కదా?
సార్, అచ్చ నాలాగే పెట్టారు సార్.
ఒక్క మాన్ జేడి, క్లాస్ చెప్పడానికి మూడు నెలలు బ్రేక్ కావాలని నువ్వే కదా అడిగావు.
క్లాస్ చెప్పడానికా? ఏ కాలేజీలో?
College, as you have mentioned, observation home.
Sir ఆటలాడకండి sir, నేను అక్కడ పోయి ఏం చేస్తాను చెప్పండి? ఈ సంతకం నేను పెట్టలేదు సార్.
ఒకవేళ ఆరు గంటలకు పైన?
ఆరు గంటల పైనంటే అవకాశం ఉంది.
See J D, you losing control on yourself. ఎలక్షన్లో ఏదన్నా ప్రాబ్లం జరిగితే నేను రిజైన్ చేస్తానని రాసిచ్చావుగా. That means you have something in your mind.
వెళ్తాను సార్, వెళ్తాను. నాకు ఇక్కడ కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది వాళ్ళు చేసిన పని అయి ఉంటుంది. It's okay, I need a change too. వెళ్తాను.
నువ్వు వెళ్ళే చోటు గురించి నీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇన్స్పెక్టర్ నీ మ్యాన్షన్లో వెయిట్ చేస్తున్నాడు.
గట్లయితే ఏం రా యాదవ్, ఈ ఇన్ఫర్మేషన్ నువ్వు వీలేదంటావు?
అన్నా లేదన్నా,
గసంటప్పుడు నేను లాయర్ సబ్ యూనియన్ ఆఫీసులో ముచ్చట్లాడింది పోలీసుకి ఎట్లా పోయింది?
గది తెలియట్లేదన్నా.
ఈ సైన్మాల్లో పాటలు వాయిస్తాడే అనిరుద్ధ్, గాడో కొత్త పాట వదిలిండంట, జరైందామా? ఈయన
అన్నా, భవానీ స్కెచ్ చేసేసాడన్నా. నెక్స్ట్ స్పాట్ నీకే. పోరగాళ్ళతో నిన్ను ఏసే నీకు ఫిక్స్ అయినాడు.
ఏమ్రా ఇద్దరు పెళ్ళాలోడా? ఇది నీ గొంతేనా లేక నీకు మళ్ళీ ఎవరైనా మిమిక్రీ చేసిండా?
అన్నా
పిలిచినావా భవానీ?
పోరగండ్లకి అంతా కరెక్ట్గా పోతుందని చూసుకో. మూడు పూట్ల బువ్వ పోకున్నా పర్లా, గంజాయి మందు ఆకుండా పోవాలా.
గట్లనే భవానీ, నేను చూసుకుంటా.
అన్నా, నువ్వు ఆశీర్వదించి ఇచ్చిన తాళిని నువ్వే తెంచొచ్చు అన్నా.
యాడపినా
అన్నా
జరాగు, మస్తు ఎమోషన్ గా మాట్లాడినావు, గుండె పట్టేసినట్టుంది. ఆగు.
అన్నా
ఎందుకు జర్కులిస్తున్నావు? కత్తిని బొడ్లో పెట్టుకున్నానా? అది కూర్చునేటప్పుడు పొరపాటున ఎక్కడన్నా గుచ్చుకుంటే?
అన్నా అది
ఇప్పుడు మన పగోడకు లేపేసిండు, అందువల్ల భవానీ సచిన్ అనుకుంటే పర్లా. బొడ్డు కత్తిని దొప్పుకున్నాడు, కూర్చునేటప్పుడు గుచ్చుకుని చోట గుచ్చుకుని సచిన్ అంటే ఇన్నికి బాగుంటుందా?
అన్నా అవునన్నా, వద్దన్నా.
బాగోదు కదా. చక్క కూర్చో. ఏం రో మర్యాద?
అవునన్నా.
గజేంది ఫోన్లో ముచ్చలాడేటప్పుడు గాడు గీడు అనేది ఎదురుగా ఉన్నప్పుడు అన్న దున్న అనేది ఏంది ఇది?
వద్దన్నా, వద్దన్నా.
చక్క కూర్చో. అన్న చివరి కోరిక దాన్ని కూడా నువ్వు తీర్చవా? అరే గోపాల్,
అన్నా చెప్పనా?
దాస్కి చెప్పి పది పదిహేను ఏళ్ళు ఇద్దరు పోరాన్ని సైలెంట్ రమ్మను.
అట్లేనా?
వెళ్ళు.
అన్నా, మన చిన్న జైలుకి కొత్త Master వస్తున్నట్టు చెప్పుకుంటున్నారన్నా.
సరే,
నీకెరుకోలేదో అని అందుకే.
రేయ్, జైలుకి Master చూడు సహజమే కదరా. గదేదో పెద్ద విషయంలో అందరూ మాట్లాడుకుని బ్రేకింగ్ న్యూస్ చేస్తుండ్రు. ఇన్ని పక్కన పడేసి ఎవరైనా నుంచి బండి తీయమను. వెళ్ళు.
అట్లేనా?
Like a lioness, make no sound. Slide like a snake over some big ground.
Sir, ఆ గోల్ను కొంచెం ఆపుతారా?
మరైతే రెండు గ్లాసెస్ పెట్టుకోమంటారా?
Twist like a hurricane, bend and sway. Play like a whale, wash the filth away.
Sir, college students అందరూ జనరల్గా పేరెంట్స్కి సొసైటీకి కట్టుబడి ఉంటారు. కానీ వాళ్ళకి అలాంటివేమీ లేవు. వాళ్ళ వయసుకి వాళ్ళు చేసే పనులకి ఏమాత్రం సంబంధం ఉండదు. లోపలున్న ఒక్కొక్కడు మనిషి కాదు, మృగం, మూర్ఖులు. వాళ్ళు చేసే తప్పులకి శిక్ష తక్కువ అని వాళ్ళకి తెలుసు. దాన్ని సరిగ్గా ఉపయోగించుకుని చట్టాన్ని అతిక్రమించే రెక్లెస్ క్రిమినల్స్. అందుకే సార్ చెప్తున్నాను, అక్కడ ఉండబోయే మూడు నెలల్లో వాళ్ళని మార్చే ప్రయత్నాలు చేయకండి. ఏంటి సార్, అక్కడికి వెళ్ళాలా వద్దా అనేగా ఆలోచిస్తున్నారు? సార్, సార్,
అన్న నిద్రపోయాడా? సార్ ఆ ఫోన్ మీద చూడండి. అన్నా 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 లేనా?
నాది కాదే.
అరే అన్న ఫోను.
అదేం ప్రాబ్లం లేదు సార్, నేను వెళ్తాను, నేను చూసుకుంటాను, వదిలేండి.
సార్. అయితే మీరు వెళ్ళడానికి రెడీ అయిపోయారా?
తసు, గా Master రేపటి సంధ్యడికి వస్తుండు. ఈ చోటు గురించి తెలిసి ఏడకొస్తుండంటే గన్ని లైట్ తీసుకోకు.
ముందు రానివ్వండి, లోపలికి అడుగు పెట్టాక ఓ అరగంట తట్టుకుంటాడేమో చూద్దాం.
తంబి, పది గంటల కాడ ఉండాలి. నువ్వు స్నానం చేసి రెడీ అయితే మన బండిలోనే పోదాం తంబి.
ఆ బండిలోనా?
అవు తంబి.
సరే మీరు వెళ్ళండి, వెళ్ళండి, స్నానం చేసి వచ్చేస్తాను.
జరం తొందరగా వస్తే గట్లని తంబి.
చిరాగ్గా ఉంది కదా. తొంభై రోజులు.
వాడు లోపలికి వచ్చి బోర్డు దగ్గరికి వెళ్ళి పాట తీయడం మొదలెడితే వీటిని అందరికీ చెప్పేశారు మనం.
సాంగ్ అదిరిందిరా, ఎందుకు ఆపేశారు? అర్రే పాటలు బొమ్మలు గీయడం, మీలో చాలా మంది కళాకారులు ఉన్నట్టున్నారు. పర్వాలేదే. ఇప్పుడేంటి మీరందరూ ఆడుకోవడానికి బయటకు వెళ్తున్నారా?
ఏ పోకూడదా?
అయ్యయ్యా, నేనెవరి విషయంలోనూ జోక్యం చేసుకోను బాసు. ఆడేవాళ్ళు ఆడుకోండి, ఉండేవాళ్ళు ఉండండి, నాకెండంటే పడదు, నేను లోపలే ఉంటా. పాఠాలు చెప్పాలా? Very good. ఈ అమెజాన్ నెట్ఫ్లిక్స్ లో చాలా కొత్త సినిమాలు వచ్చాయి, అవన్నీ చూడాలి.
అన్నా, ఇప్పుడు ఈ లెటర్ ఇచ్చేద్దామా అన్నా?
మనకి క్లాస్ రూము బెంచ్లు అంటే అస్సలు పడదు. అర్జెంట్గా తీసి బయటపడేయండి.
ఇప్పుడు వద్దురా, నేను చెప్తా.
అందువల్ల నా గురించి ఈ బాత్రూమ్ లో బోర్డు మీద అసహ్యంగా రాయడాలాంటివి మానేసి మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటా. డీలా?
నువ్వు పాఠం గిట్టం అంటే కొట్టి ఎలగొడదాం అనుకున్నావు, కానీ అలా కనపడడం లేదే. మనకు మళ్ళీ ఉన్నాడ్రా.
ఇక్కడ నాకు ఏ పని లేదని తేలిపోయిందిగా, ఇంకెందుకు ఇక్కడ కూర్చోవడం? రే, ఈ రూమ్ ఏంట్రా ఇంత దారుణంగా ఉంది, చెత్తగా కంపు కొడుతూ. అయినా సంవత్సరానికి పది పండగలు, ఇరవై రాజకీయ నాయకులు పుట్టినరోజులు వస్తున్నాయి కదా, దేనికి ఈ రూమ్ ని శుభ్రం చేసి సెలబ్రేట్ చేయరా మీరు?
సెలబ్రేట్ అంటే
సెలబ్రేట్ అంటే రైట్, మజానే.
మజానా?
ఇక్కడ తారీఖు వారమే తెలియట్లే, ఊకోవయ్యా.
అది కాదురా, ఇప్పుడు నేను లోపలికి వచ్చేటప్పుడు నలుగురు పాట పాడుతూ ఉన్నారే, ఎవరోళ్ళు?
మేమే.
ఆ ఇందాక మీ నలుగురు ఏం పాడారో దాన్ని నలభై మంది కలిసి పాడితే అదే సెలబ్రేషన్. మీకు అర్థమయ్యేలా చెప్తా, రండి రండి చెప్తాను. వేసుకోరా.